భారీ వర్షాలు, వరదలతో తీవ్రంగా దెబ్బతిన్న ఆంధ్రప్రదేశ్కు కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటూ అవసరమైన సహకారం అందిస్తుందని కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో బుడమేరు సమీపంలో పెద్ద ఎత్తున అక్రమ మైనింగ్ జరిగిందని, బుడమేరుకి గండిపడటానికి అది ముఖ్య కారణమని ఆయన ఆరోపించారు. చంద్రబాబు ప్రభుత్వం రేయింబవళ్లు పనిచేస్తుందని, ఇంత వేగంగా పనిచేయడం వల్లే ప్రాణనష్టం తగ్గిందని చెప్పారు. జరిగిన నష్టంపై నిపుణుల బృందాలు అధ్యయనం చేస్తున్నాయని, ఒకసారి అది పూర్తయ్యాక కేంద్రం నుంచి తక్షణ దీర్ఘకాలిక సాయం తప్పక అందుతుందన్నారు.
విజయవాడలో వరద ప్రభావిత ప్రాంతాల పర్యటన అనంతరం కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ విజయవాడ కలెక్టరేట్లోని కమాండ్ కంట్రోల్ రూంలో ముఖ్యమంత్రి చంద్రబాబుతో భేటీ అయ్యారు. దెబ్బతిన్న ప్రాంతాలపై ఏర్పాటు చేసిన ఫోటో ఎగ్జిబిషన్ను పరిశీలించారు. వరద నష్టం వివరాల్ని చౌహాన్కు సీఎం వివరించారు. 1.81 లక్షల హెక్టార్లలో పంట నష్టం జరిగిందని, 2.05 లక్షల మంది రైతులు 1056 కోట్లు నష్టపోయారని వివరించారు. 12 జిల్లాల్లో 19,453 హెక్టార్లలో ఉద్యాన పంటలు దెబ్బతినడంతో 30,154 మంది రైతులు నష్టపోయారని చెప్పారు. 3,756 కిలోమీటర్ల మేర రహదారులు దెబ్బతిన్నాయని తెలిపారు. ఆక్వా రంగానికి తీవ్ర నష్టం వాటిల్లిందని వివరించారు. ప్రకాశం బ్యారేజీ సామర్థ్యాన్ని కూడా 15 లక్షల క్యూసెక్కులకు పెంచారని చెప్పారు. అనంతరం కేంద్రం సాయం కోరుతూ వినతి పత్రం అందజేశారు. గతంలో ఎన్నడూ చూడనంతగా విజయవాడలో ఏకధాటిగా 40 సెంటీమీటర్ల వర్షం కురిసిందని, దానివల్లే జలప్రళయం వంటి పరిస్థితి తలెత్తిందని పేర్కొన్నారు. భారీ వర్షాలు, వరదలకు అపార నష్టం జరిగిందని కేంద్ర మంత్రి అన్నారు. అనేక ప్రాంతాలు 5 రోజులుగా నీళ్లల్లోనే ఉన్నాయన్నారు. తాను, తనతో పాటు వచ్చిన అధికారులు ఆ నీళ్లల్లోనే తిరుగుతూ జరిగిన నష్టాన్ని గమనించామని తెలిపారు. ప్రళయంలా విరుచుకుపడ్డ వర్షాలు, వరదల్లో ముంపునకు గురైన విజయవాడ ప్రజల్ని ఆదుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు సారథ్యంలో మొత్తం ప్రభుత్వ యంత్రాంగం కలెక్టరేట్నే సచివాలయంగా మార్చుకుని అహోరాత్రులు శ్రమిస్తోందని ఆయన కొనియాడారు. బాధితుల్ని ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం అన్ని అవకాశాల్ని వినియోగించుకుందని, డ్రోన్ల ద్వారా పాలు, మంచినీళ్లు, ఆహారం అందజేయడం మొదటిసారి ఇక్కడే చూస్తున్నానని తెలిపారు. అది చంద్రబాబు నేతృత్వంలోనే సాధ్యమైందని ప్రశంసించారు.
जब से ये संकट की स्थिति पैदा हुई, प्रदेश की सरकार ने सीएम साहब के नेतृत्व में दिन और रात काम किया और केंद्र ने भरपूर सहयोग किया। एनडीआरएफ की टीमें यहाँ काम कर रही है लगातार। एयरफोर्स के, नौसेना के हेलीकॉप्टर्स जितने मांगे गए, केंद्र सरकार ने, प्रधानमंत्री जी ने, होम मिनिस्टर साहब ने उनको भेजने का काम किया और दिन और रात राज्य सरकार के साथ मिलकर संकट की स्थिति से जनता को निकालने का प्रयास किया। और इसलिए इतने भयानक जल प्रलय के बाद भी ह्यूमन लॉस, मानव जीवन का नुकसान बहुत न्यूनतम हुआ है। अगर सरकार इतनी दक्षता से काम नहीं करती तो ये स्थिति बहुत भयावह हो जाती।
వరద ముంపు నుంచి విజయవాడ ప్రాంతాన్ని రక్షించేందుకు స్వల్పకాలిక, దీర్ఘకాలిక ప్రణాళికలు అవసరమని శివరాజ్ సింగ్ చౌహాన్ అభిప్రాయపడ్డారు. ప్రకాశం బ్యారేజీ డిశ్చార్జ్ సామర్థ్యాన్ని పెంచే అంశంపై కేంద్రం నుంచి వచ్చిన నిపుణుల బృందం నివేదిక మేరకు దీర్ఘకాలిక వ్యూహాన్ని రూపొందించుకోవాల్సి ఉంటుందన్నారు.
प्रकाशम बैराज 17 इयर्स पुराना, लेकिन उसमें से कितना पानी डिस्चार्ज होगा उसकी सीमा पहले तय थी लगभग 11.9 क्यूसिक, लेकिन 12 लाख के ऊपर पानी एक साथ आगे मैंने टकराई हुई बोट देखी, वो तो बड़े संकट से बच गए। और इसलिए टेक्निकली इस डिस्चार्ज को कैसे बढ़ाया जाए उसके लिए हमारे होम मिनिस्टर श्रीमान अमित शाह जी ने आपने मांगी टीम भी भेजी है। तो कुछ तो ऐसी जो लॉन्ग टर्म प्लानिंग करनी हो, टेक्निकल इश्यूज पर एक्सपर्ट्स की रिपोर्ट्स के बाद उस पर भी हम लोग आगे कदम उठाएंगे ताकि कोई लॉन्ग टर्म जो मेजर्स हैं ऐसी कृष्णा नदी के कारण में जो फ्लड आता और परिस्थितियां पैदा होती है वो भी उठाए जा सकें।
బుడమేరుకి గండిపడ్డం వల్ల విజయవాడ నీట మునగడం సహా పంటలకు, ఆస్తులకు పెద్ద ఎత్తున నష్టం జరిగిందన్నారు. నష్టంపై పూర్తి అంచనాకొచ్చాక కేంద్రం నుంచి తగిన సాయం అందుతుందని స్పష్టం చేశారు. గత వైకాపా ప్రభుత్వం ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన ప్రీమియం కూడా చెల్లించకపోవడంతో రైతులకు తీవ్ర అన్యాయం జరిగిందని చౌహాన్ విమర్శించారు. రాష్ట్రంలోని ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వం ప్రీమియం చెల్లిస్తోందని, రైతులకు పథకం ప్రయోజనం చేకూరుతుందని తెలిపారు.
जैसे प्रीवियस गवर्नमेंट के समय बड़मेरू के आसपास ही जो माइनिंग हुई, इलीगल माइनिंग हुई, उसके कारण भी नुकसान पहुंचा और उसके कारण ब्रीच, वो बड़ा कारण एक ब्रीच होने का। तो इन चीजों को भी ढंग से देखना पड़ेगा। क्रॉप डैमेज भी काफी हुआ है और जो प्रारंभिक अनुमान है क्रॉप्स का वो भी 1.8 लाख हेक्टेयर में हुआ है, लगभग 2 लाख किसान प्रभावित हुए। तो उस क्षति के आकलन का काम पूरा करने के बाद भरपूर सहयोग केंद्र सरकार आंध्र प्रदेश की सरकार को करेगी और हम मिलकर इस संकट के पार अपनी जनता को ले जाएंगे।
అంతకుముందు వరద ముంపు ప్రాంతాల్ని పరిశీలించేందుకు గన్నవరం చేరుకున్న కేంద్ర మంత్రికి లోకేష్ స్వాగతం పలికారు. తరువాత ఏరియల్ సర్వే ద్వారా బుడమేరు క్యాచ్మెంట్ ఏరియాల్ని కేంద్ర మంత్రి పరిశీలించారు. తరువాత వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించిన కేంద్ర మంత్రికి జరిగిన నష్టాన్ని లోకేష్ వివరించారు. చరిత్రలో కనీ విని ఎరుగని రీతిలో కృష్ణానదికి వరద రావడంతో తీవ్ర నష్టం వాటిల్లిందని లోకేష్ అన్నారు. తీవ్రంగా నష్టపోయిన తమ ప్రజలు తిరిగి సాధారణ స్థితికి చేరుకునేందుకు పెద్ద మనసుతో సాయమందించాలని కోరారు. వరద సమయంలో ముఖ్యమంత్రి అప్రమత్తతతో వ్యవహరించి ప్రాణనష్టాన్ని నివారించగలిగారని తెలిపారు. దెబ్బతిన్న ప్రకాశం బ్యారేజీ గేట్లను పరిశీలించారు. గేట్ల మరమ్మతుల పనుల వివరాల్ని లోకేష్ కేంద్ర మంత్రికి వివరించారు. తర్వాత జక్కంపూడి మిల్క్ ఫ్యాక్టరీ, కండ్రిక, అజిత్ సింగ్ నగర్, అంబాపురం, విజయవాడలోని వరద ప్రభావిత ప్రాంతాల్ని ఎన్డీఆర్ఎఫ్ బోటుపై తిరుగుతూ పరిశీలించారు. వరద కారణంగా జరిగిన నష్టాన్ని త్వరితగతిన భర్తీ చేసేందుకు సాయమందిస్తామని కేంద్ర మంత్రి హామీ ఇచ్చారు.